నమస్తే, welcome to J K T V. నేను శ్రీదేవి. సూపర్ స్టార్ కృష్ణ నట వారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన mahesh babu మొదటి సినిమాతోనే హీరోగా తనకంటూ ఒక స్టార్ డమ్ ని క్రియేట్ చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత వచ్చిన సినిమాలతో సూపర్ స్టార్ గా ఎదగడమే కాకుండా ఘట్టమనేని ఫ్యామిలీ మొత్తాన్ని తానే ముందుండి నడిపిస్తున్నాడు. ఇక ఏది ఏమైనా కూడా కృష్ణ అభిమానులకు mahesh babu రూపంలో ఒక స్టార్ హీరో దొరికినందుకు వాళ్ళంతా సంతోషపడుతున్నారు. ఇక తెలుగు సినిమా ఇండస్ట్రీలో సూపర్ స్టార్ mahesh babu తనదైన రీతిలో గుర్తింపును సంపాదించుకున్నారు. సూపర్ స్టార్ కృష్ణ నట వారసత్వాన్ని తొరికిపుచ్చుకున్నప్పటికీ ఎక్కడా కూడా తడపడకుండా తండ్రికి తగ్గ కొడుకుగా ఎదగడమే కాకుండా తనదైన రీతిలో నటనా ప్రతిభను కనబరుస్తూ ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా వెలుగొందుతున్నారు. ఇక ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో చేస్తున్న పాన్ వరల్డ్ సినిమాలో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను క్రియేట్ చేసుకోవడమే కాకుండా ఆయనకంటూ ఒక స్టార్ డమ్ ని తెచ్చుకోవాలనే ప్రయత్నంలో కూడా ఉన్నాడు. మరి ఇలాంటి సందర్భంలోనే మహేష్ బాబుతో గతంలో కొంతమంది స్టార్ డైరెక్టర్లు సినిమాలు చేయాలనే ఉద్దేశంతో కొన్ని కథలను కూడా వినిపించారు. కానీ వాటిలో అతనికి నచ్చిన సినిమాలను మాత్రమే చేస్తూ మిగిలిన కథలను రిజెక్ట్ చేస్తూ వచ్చాడు. ఇక ఇలాంటి క్రమంలోనే mahesh babu క్లోజ్ ఫ్రెండ్ అయిన meherramesh కూడా kantri సినిమా కథని మొదట మహేష్ బాబుకు వినిపించారట. అయితే ఆ సినిమా కథ మహేష్ బాబుకి పెద్దగా ఎంగేజింగ్ గా అనిపించకపోవడంతో తను ఆ కథను రిజెక్ట్ చేశాడు. ఏది ఏమైనా కూడా mahesh babu రిజెక్ట్ చేసిన కథతో jrntr ఒక భారీ ఫ్లాప్ ను మూటగట్టుకున్నాడనే చెప్పాలి. ఇక ఏది ఏమైనా కూడా తనదైన రీతిలో సత్తా చాటడమే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన శైలిని ఏర్పాటు చేసుకున్న mahesh babu అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవర్ గ్రీన్ హీరోగా ఎదగడమే కాకుండా స్టోరీలను సెలెక్ట్ చేయడంలో కూడా చాలా వరకు పలు రకాల ధోరణిలో ఆలోచిస్తూ ఒక కథని సైన్ చేస్తూ ఉంటాడు. అందుకే మహేష్ బాబుకు కథ చెప్పి ఒప్పించడం అంటే చాలా కష్టమని చాలా మంది దర్శకులు చెబుతూ ఉంటారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.